ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో సంకటహర చతుర్థి ఈరోజే కాబట్టి ఈరోజు సంకష్టహార చతుర్థి కావడం చాలా విశేషం. ఎందుకంటే బుధవారం వినాయకుడికి ఎంతో ప్రీతికరం. ఈరోజు ఎవరైతే పూజ చేసుకుంటారో వారి ఇంట్లో అఖండ ధనప్రాప్తి కలుగుతుంది. సెప్టెంబర్ పదవ తారీఖు బుధవారం నాడు సంకటహర చతుర్థి రావడం విశేషం కదా. ఈ రోజున విశేషంగా వినాయకునికి పూజలు కూడా చేస్తారు. అయితే ఈ చతుర్థి బుధవారంతో కలిసి రావడం మహావిశేషం. వినాయక చవితి తర్వాత వచ్చే సంకటహార చతుర్థికి ఇంకా విశిష్టత ఉంటుంది. మరి ఇంతటి శక్తివంతమైన సంకటహార చతుర్థి నాడు ఎవరైతే వినాయకుడిని పూజిస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. మీ సమస్యలన్నింటికీ ఏకైక పరిష్కారం ఈ సంకటహార చతుర్థి వ్రతం. ఈ రోజున వినాయకుడిని ఎలా పూజించాలి, ఏ నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కోరిన కోరికలు తీర్చే ఆ విఘ్నేశ్వరుడు మహాగణపయ్య. గణపతిని పూజించే ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకుని ఇంట్లో వినాయకుడిని పూజించుకోవాలి. విశేషంగా ఈ బుధవారం నాడు ఆకుపచ్చ రంగు వస్త్రాలను కానీ ఎరుపు రంగు వస్త్రాలను కానీ ధరించి పూజ చేసుకుంటే విశేషం, అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఈ పూజను చేసే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకుని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుని నిండు ముత్తైదువులా తయారయ్యి గణపతిని ఆరాధించాలి. ముందుగా మీ పూజా గదిలో ఒక ముగ్గు వేసి పూజాగది ఈశాన్యంలో ఒక రాగి చెంబును పెట్టుకోండి. రాగి కలశానికి కుంకుమ బొట్లు పెట్టి అందులో నీళ్లు పోసి ఈశాన్యంలో ఉంచాలి. ఇక మీ పూజ గదిలో ఉన్న గణపతి చిత్రపటాన్ని విశేషంగా అలంకరించుకోండి. గణపతి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి మందార పువ్వులతో గణపతిని అలంకరించుకోండి. మందార పువ్వులు అందుబాటులో లేకపోతే ఎరుపు రంగు పుష్పాలతో గణపతిని పూజించండి. ఎరుపు రంగు పుష్పాలతో గణపతిని పూజిస్తే మీ భర్త ఆదాయం రెట్టింపవుతుంది. అదేవిధంగా మీ పూజా గదిలో తప్పనిసరిగా గరిక ఉండేలా చూసుకోండి. గణపతికి అత్యంత ప్రీతికరమైన వాటిలో గరిక కూడా ఒకటి. భక్తిపూర్వకంగా ఇరవై ఒక్క గరిక పోచలను గణపతికి సమర్పిస్తే ఎలాంటి కోరికైనా సరే సత్వరమే నెరవేరుతాయి. కాబట్టి ఇరవై ఒక్క గరిక పోచలను తప్పనిసరిగా గణపతికి సమర్పించండి. అదేవిధంగా కొన్ని అక్షింతలను సిద్ధం చేసుకుని మీ పూజా గదిలో పెట్టుకోండి. ఈ విధంగా వినాయకుడిని అందంగా అలంకరించి గణపతి ముందు రెండు దీపాలు వెలిగించాలి. అయితే విశేషంగా గణపతి పూజలో మాత్రం కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. అదేవిధంగా మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తే జన్మ జన్మల అదృష్టం కలిసి వస్తుంది. మట్టి కుందలో లేకపోయినా ఇత్తడి కుందలో దీపారాధన చేసుకోవచ్చు. ఇక గణపతికి నైవేద్యంగా అరటిపళ్ళు, ఉండ్రాళ్ళు, కుడుములు లేదా లడ్డూలను ఇలా ఏదో ఒకటి నైవేద్యంగా సమర్పించాలి. ఈ సంకటహార చతుర్థి రోజున గణపతి పూజలు అతి ముఖ్యమైనది ఏమిటంటే గణపతికి ముడుపు కట్టాలి. ఈ రోజున కట్టే ముడుపుకు చాలా దైవశక్తి ఉంటుంది. మీ మనసులో ఏదైనా సంకల్పం చేసుకుని భక్తిపూర్వకంగా ముడుపు కడితే చాలు, ఎలాంటి కోరికైనా ఖచ్చితంగా నెరవేరుతుంది. కష్టాలను తీర్చి మీ కోరికలను నెరవేర్చే ముడుపును ఎలా కట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా గణపతికి నమస్కారం చేసి మీ మనసులో సంకల్పం చేసుకోండి. అంటే ఏ కోరిక అయితే నెరవేరాలని అనుకుంటున్నారో దాన్ని మీ మనసులో స్పష్టంగా నిర్ణయించుకోండి. ఉదాహరణకు ఉద్యోగం రావాలని, అనారోగ్య సమస్యలు తొలగిపోవాలని, లేదా సంతాన ప్రాప్తి కోసం, అలాగే ధన లాభం కోసం, ఇంకా ఎలాంటి కోరికలైనా సరే గణపతికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. ముడుపు కట్టడానికి ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రానికి నాలుగు వైపులా పసుపు రాసి గణపతి ముందు ఆ ఎర్రటి వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం పైన మూడు గుప్పిళ్ల బియ్యం, రెండు తమలపాకులు, రెండు ఎండు ఖర్జూరాలు, వక్కలు, అలాగే పదకొండు రూపాయల బిళ్ళలను వేసి మూడు ముడులు వేసి ముడుపు కట్టండి. ఈ ముడుపును వినాయకుడి ముందు పెట్టి ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి లేదా ఇరవై ఒక్క సార్లు చెప్పుకోండి. గణపతికి మంగళహారతిని సమర్పించి ముడుపుకు కూడా హారతి ఇచ్చి సామ్రాణి ధూపం వేయండి. సంకటహర చతుర్థి వ్రత కథను చదివి చివరగా తలపైన అక్షింతలు వేసుకుని మీ సంకల్పం త్వరగా నెరవేరాలని గణపతికి నమస్కారం చేసుకుని ప్రదక్షిణలు కూడా చేయండి. ఈ విధంగా ఉదయాన్నే గణపతిని పూజించి మరలా సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఆడవారు తలస్నానం చేసి పూజా గదిలో దీపం వెలిగించి ఉదయం వినాయకుడికి కట్టిన ముడుపును తీసి అందులో ఉన్న బియ్యంతో పొంగలిని తయారు చేసి గణపతికి నైవేద్యంగా నివేదించాలి. అలాగే ఆ ముడుపులో ఉన్న తమలపాకులు, వక్కలు, రూపాయి నాణ్యాలను కూడా తీసి మీ బీరువాలో పెట్టుకోవాలి. మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. గణపతికి నివేదించిన ఈ పొంగలిని మీ కుటుంబం అంతా ప్రసాదంగా స్వీకరించాలి. ఈ విధంగా చాలా సులభంగా మీకు ఉన్నంతలోనే గణపతిని పూజిస్తే వినాయకుడి ఆశీర్వాదంతో భోగభాగ్యాలు కలిసి వస్తాయి. మీ ప్రతి కోరిక తప్పనిసరిగా నెరవేరుతుంది. ఆడవారు ఉదయమంతా ఉపవాసం ఉండి సాయంత్రం వినాయకుడిని పూజించి చంద్రుడిని చూసిన తర్వాత మీ ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు. అదేవిధంగా ఈ సంకటహర చతుర్థి నాడు కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటిస్తే ఎన్నో అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఈ బుధవారం తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ గణపతి ఆలయానికి వెళ్ళి వినాయకుడికి గరికను సమర్పించండి. అప్పుల సమస్యలు అలాగే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటి ధనదాయం విపరీతంగా పెరుగుతుంది. అలాగే గణపతికి అత్యంత ఇష్టమైన వాటిలో సింధూరం ఒకటి. కాబట్టి గణపతికి సింధూరాన్ని సమర్పిస్తే మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఈ సంకటహర చతుర్థి రోజున ఏది చేసినా చేయకపోయినా గణపతి ఆలయంలో ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయని మన వేద పండితులు వివరిస్తున్నారు. జిల్లెడు మొక్కను వినాయకుడి రూపంగా భావిస్తారు. అయితే వివాహ ప్రయత్నాలు చేసేవారు ఈ సంకటహర చతుర్థి నాడు జిల్లెడు మొక్కకు పసుపు నీళ్లు పోసి నమస్కారం చేసుకోండి. వివాహం కాని వారికి సత్వరమే వివాహం కుదురుతుంది. అలాగే అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు మీ ఉద్యోగంలో ప్రమోషన్లు రావాలన్నా, వ్యాపారాలు చేసేవారికి లాభాలు కలగాలన్నా ఈ సంకటహర చతుర్థి నాడు గోమాతకు పచ్చగడ్డిని ఆహారంగా తినిపించండి. ఇక మీ పిల్లల విద్యలో గొప్ప స్థాయికి ఎదగాలంటే ఏదైనా గణపతి దేవాలయానికి వెళ్ళి అక్కడున్న బ్రాహ్మణులకు నువ్వులను దానం చేయండి. ఈ రోజున చేసే దాన ధర్మాలకు రెట్టింపు పుణ్య ఫలితం అయితే కలుగుతుంది. ఆకలితో ఉన్న పేదలకు ఆహారాన్ని దానం చేయాలి. అదేవిధంగా ఈ సంకటహర చతుర్థి నాడు మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేసుకోండి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. ఇక ఈ బుధవారం పొరపాటున కూడా మాంసాహారాన్ని తినకండి. ఈ పూజా విధానాన్ని తెలుసుకొని ఈ నియమాలను పాటించి చక్కగా మీ కోరికలను నెరవేర్చుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్రతి ఒక్కరికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. ఓం గం గణపతియే నమః.